అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడని భక్తుల చేత కీర్తించబడుతున్న శ్రీ వెంకటాచలపతి యొక్క హృదయం మీద నిరంతరం అనపాయిగా శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. భక్తులైన వారి యోగ్యతలను బట్టి వారికి తగినట్లుగా మహాలక్ష్మీదేవి మహిమలను చూపుతూ ఉంటుంది. ధర్మ, అర్థ, కామ, మోక్షాలను నాలుగు పురుషార్థాలను వారి వారి అర్హతలను బట్టి అనుగ్రహిస్తూ ఉంటుంది. అన్ని వేళల్లో తన ప్రభువైన శ్రీ వెంకటేశ్వరుని అనుసరిస్తూ ఆ స్వామివారి వశవర్తిని అయి సదా ఉంటుంది. అందువల్లే తిరుమలేశుడు శ్రీనివాసునిగా ప్రసిద్ధి చెంది లక్ష్మీదేవి సహకారంతో భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ సిరుల తల్లి మహారాష్ట్రలోని కొల్హాపూర్లో శ్రీ మహాలక్ష్మిగాను, నారాయణ వనంలో శ్రీ పద్మావతిగాను, తిరుచానూరులో అలివేలు మంగమ్మగాను, శ్రీ పద్మావతిగాను, తిరుమల క్షేత్రంలో శ్రీనివాసుని హృదయ పద్మంలో వ్యూహలక్ష్మిగాను, భూత కారుణ్య లక్ష్మిగాను కొలువై ఉంటుంది. ఎన్నో చేట్ల ఎన్నో పేర్లతో విరాజిల్లుతూ ఉన్నప్పటికీ సాక్షాత్తు శ్రీమన్నారాయణ మహిషి.
పట్టని.
తిరుమల యాత్రికులు భక్తులు తమ తమ వెంకటాచల యాత్రలో ముందుగా తిరుచానూరు క్షేత్రంలో అర్చామూర్తిగా కొలువై పూజలు అందుకుంటూ ఉన్న పట్టపు రాణి అయిన అలిమేలు మంగమ్మను దర్శించాలి. తమ తమ కోరికలను అమ్మవారికి విన్నవించుకోవాలి. తమ ప్రార్థనలను తెలుపుకోవాలి. తమ కోరికల్ని ప్రార్థనల్ని స్వామివారికి తెలియచేసి వాటన్నింటినీ సఫలీకృతం అయ్యేట్లుగా చూడమని అమ్మను భక్తిగా ప్రార్థించాలి. శ్రీ స్వామివారి వక్షస్థలం మీద భూత కారుణ్య లక్ష్మిగా ఉన్న పద్మావతి అమ్మవారు భక్తుల విన్నపాలను అన్నింటినీ స్వామివారికి విన్నవిస్తుంది. కేవలం విన్నవించటంతో సరిపెట్టుకోదు. తన విభుడైన వెంకటేశునకు భక్తుల కోరికలు అన్నింటినీ తప్పక తీర్చవలసిందిగా సిఫార్సు చేస్తుంది, ఒత్తిడి చేస్తుంది. భక్తుల కష్టాల్ని, కోరికల్ని, వేదనల్ని తండ్రికి తెలియచేసి భక్తుల విషయంలో కరుణను చూపించవలసింది అంటూ శ్రీనివాసుని క్షమాగుణాన్ని పెంపొందింపచేస్తుంది, దయాగుణాన్ని పెంపొందింపచేస్తుంది. తండ్రి అమ్మ మాటను జవదాటగలడా? అందులోనూ బిడ్డల విషయంలో. అందుకే అమ్మ మాటను కాదనలేక శ్రీనివాస భగవానుడు మనందరి కోరికలను తీరుస్తూ ఉన్నాడు, వరాలను గుప్పిస్తూ ఉన్నాడు, బిడ్డలందరి పాపాలను పోగొడుతూ ఉన్నాడు, దుఃఖాలను కష్టాలను తొలగిస్తూ ఉన్నాడు, తద్వారా సర్వ సంపదలను ప్రసాదిస్తున్నాడు. దీనికంతటికీ ప్రధాన సూత్రధారణి కారకురాలు అయిన సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ముందుగా దర్శించుకుని మన కోరికలను విన్నవించుకోవాలి. ఆమె శ్రీనివాసునకు నెమ్మదిగా ఓపికగా వినిపించి ఆ స్వామిని అంగీకరింపచేసి అనుగ్రహింపజేస్తుంది.